పశ్చిమ ప్రకాశం ప్రాంత వాసుల చిరకాల కోరికైన మార్కాపురం జిల్లా సాధనను స్వాగతిస్తూ బెస్తవారిపేట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా మాట్లాడిన Cumbum market yard chairman Punganur Bhupal Reddy మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశం ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న కోరిక మార్కాపురం జిల్లా రూపంలో నెరవేరింది. ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకునేందుకు కృషి చేసిన గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తముల అశోక్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలని పేర్కొన్నారు. తదుపరి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి పార్టీ నాయకులు కేక్ కట్ చేస్తూ ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో బెస్తవారిపేట టీడీపీ అధ్యక్షులు మోహన్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గుంతిక నరసింహ యాదవ్, టౌన్ అధ్యక్షులు సైదులు, కార్యదర్శి అమృత్రాజ్, యూనిట్ ఇన్ఛార్జ్ బోయిళ్ల రోషన్ బాబు, ఉప సర్పంచ్ మట్ట రమేష్ పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.